తమ కుటుంబానికి అన్యాయం చేసిన వారు దర్జాగా తిరుగుతున్నారని అమలాపురం వెళ్లిన ఆరుద్ర పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవుడని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో దాడిశెట్టి రాజా గన్మెన్ మరియు మరొక అడ్వకేట్ అకృత్యాలు ఎక్కువగా ఉండేవని చెప్పారు. సస్పెండ్ అయినప్పటికీ దగ్గర తిరిగారని ఆరోపించారు. తమ కుటుంబంతో ఆటలాడుకున్న వారికి ఎంత పెద్ద శిక్ష వేస్తున్నా తక్కువేనని అన్నారు. తమ కుటుంబానికి ఇప్పటికైనా న్యాయం చేయాలని ఆమె కోరారు. కాశీలో తన కుమార్తెను ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామని వివరించారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఆరుద్ర. ఈరోజు చంద్రబాబు గారు లేకపోతే నేను నా బిడ్డ లేమండి. నా బిడ్డని అడుగడుగునా కాపాడుతున్న చంద్రబాబు గారికి నా జీవితం అంతా నేను రుణపడి ఉన్నాను. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నా ఫ్రెండ్స్ కొంతమంది అన్న అన్నవరం విషయం ఏమైంది, దాడిశెట్టి రాజా గారి గన్మ్యాన్కి శిక్ష పడిందా అని అడిగారు. లేదండి, ఇంతవరకు ఏమీ జరగలేదు. చంద్రబాబు గారు అయితే దేవుడు లాగా అన్న మాట ప్రకారమే నాకు సీఎం గారు అవ్వగానే నాకు దర్శనమిచ్చారు. చెయ్యూరులో కలిసినప్పుడు నా బిడ్డకి ఉద్యోగము సైట్ ఇస్తా అన్నారు. అలాగే ప్రాపర్టీ ఇష్యూలు కూడా క్లియర్ చేస్తా ఉన్నారు. అలాగే మన టీడీపీ ఆఫీసులో ప్రతిసారి ఆయన కలిసిన ప్రతిసారి కూడా నాకు ఒక తండ్రిలాగే నన్ను ఆదుకుంటున్నారండి. కానీ కిందున్న వాళ్ళు మాత్రం ఇంకెవరు ఏమీ పట్టించుకోవట్లేదు అసలు. కిందున్న వాళ్ళు అసలు పోలీసులు కానీ లాయర్లు కానీ చాలా చెత్త కింద ఉందండి ఇంతవరకు. ఇదిగో ఈ దరిద్రుడు అండి రాజాల చిట్టిబాబు. ఈ రాజాల చిట్టిబాబు అనే బోగ్గాడుకి ఆ ఇది ఇచ్చారండి, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఆడు ఎలా అయ్యాడో నాకు అర్థం కాలేదండి. వైసీపీ గవర్నమెంట్ లో ఈయన్ని కానిస్టేబుల్ ని దాడిశెట్టి రాజా గారి గన్మెన్ ని ఇది సస్పెండ్ చేశారు. మళ్ళీ వీళ్ళకి ఉద్యోగాలు ఎలా వచ్చేసినాయి అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు, మళ్ళీ మామూలు ఉద్యోగాలు కూడా కాదండి, గవర్నమెంట్ ఉద్యోగాలు. ఈ ఈ రాజాల చిట్టిబాబు అనే బోగ్గాడండి నన్ను ఆ భయంకరమైన హరాస్మెంట్ పెట్టాడండి. నా బిడ్డని ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చి టార్చర్ పెట్టిన నికృష్టుడండి వాడు, ఈ రాజాల చిట్టిబాబు అని వాడు. ఈడు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎలా అయ్యారో నాకు తెలియదు. ఇలాంటి వెధవల్ని ఎలా అభినందిస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. ఈ వెధవలందరూ మాత్రం మహారాజులా తిరుగుతున్నారండి. ఎందుకంటే ఈడండి ఇంకొక వెధవ ముత్యాలరావు అండి. ఈ బందరు ముత్యాలరావు గారు అనేవాడు స్కూల్ టీచర్ చేశాడు, నా జీవితాన్ని తగలెట్టాడు, నా కూతురి జీవితాన్ని తగలెట్టాడు. ఈడు మాత్రం ఈడు కూతురిని మాత్రం బంగారులా పెంచుకుంటున్నాడు, నా కూతురిని మాత్రం జీవితాన్ని మాత్రం నాశనం చేశాడండి. అలాంటి ఇలాంటి ముత్యాలరావు గారు పో పోరంపోకులు అందరినీ ఎలా సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలియదండి. ఇలాంటి వాళ్ళందరూ మాత్రం పెద్ద మనుషుల్లో చలామణి అవుతున్నారు. నా బిడ్డ మాత్రం అపం శుభం తెలియని పసిబిడ్డ మాత్రం మంచాన పడి ఇంకా ఏడుస్తుంది. ఒక థెరపీ చేస్తే దానికి మళ్ళీ చుక్కలు కనబడుతున్నాయి.
వాళ్ళ మీద ఇంతవరకు తాడిచెట్టు రాజా గారి గన్మెన్ మీద ఇంకా ఇంతవరకు చార్జ్ షీట్ పడలేదు. ఎందుకంటే ఆ కేసుని పోసాని వెంకటేశ్వరరావు గారే చూస్తున్నారు, హైకోర్టులో ఉంది అది. వాళ్ళ మీద ఇంకా ఛార్జ్ షీట్ వేయలేదు. నేను ఎన్నిసార్లు గ్రీవెన్స్ లో పెట్టినా సరే దానికి ఎటువంటి అప్డేట్ లేదు ఇంతవరకు. సంవత్సరంన్నర ఏంటి అక్కడ రెండు సంవత్సరాలు అయిపోతుంది, అయినా సరే చంద్రబాబు గారు మాట ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నాయి, ఇంతవరకు ఇది నాకేమి అర్థమైన అప్డేట్ అవ్వలేదు. సో నేను వెయిట్ చేస్తున్నానండి, నాకు వీలైనంత తొందరలోనే నాకు పూర్తి న్యాయం జరుగుతుందని, నా బిడ్డకి పూర్తి న్యాయం జరుగుతుందని నేను వెయిట్ చేస్తున్నాను. మరి ఒక్కసారి పత్రికా ముఖంగా, ప్రజాముఖంగా నా స్నే నాకు హెల్ప్ చేస్తున్న స్నేహితులందరికీ నేను కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రెస్ వాళ్ళకి కానీ యూట్యూబర్స్ కానీ అందరికీ each and every one thankful to my honour, నా హృదయపూర్వక thanks అండి. దయచేసి నా బిడ్డకి న్యాయం చేయండి ప్లీజ్. అందరికీ నమస్తే అండి. నా పేరు ఆరుద్ర. నా పాప దివ్యాంగురాలు. నేను గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ గవర్నమెంట్తో, వైసీపీ పోలీసులతో నేను ఫైట్ చేస్తూనే వచ్చాను. ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారే కారణమండి. చంద్రబాబు గారు మాత్రం దేవుళ్ళలాగా సీఎం గారు అవ్వకముందు మాట ఇచ్చారు, అవ్వగానే కూడా నాకు మాట నిలబెట్టుకుని నన్ను నాకు నా బిడ్డకి అపాయింట్మెంట్ ఇచ్చి ఐదు లక్షలు క్యాష్ ఇచ్చి పెన్షన్ ఇచ్చి నన్ను నా బిడ్డను బతికిస్తారు. అలాగే కోర్టు కేసులు కూడా పోసాని వెంకటేశ్వరరావు గారికి టేకప్ చేశారు. కానీ సమస్య ఎక్కడి నుంచి వస్తుందంటేనండి, అమలాపురంలో నన్ను నా బిడ్డని చంపాలనుకున్న వెధవలందరినీ వదిలేసి ఎంపీ హరీష్ గారి దగ్గర ఉన్న జగదీష్ అనే వేడవ ఆడొక నికృష్టుడు అండి. ఆ నికృష్టుడు ఈడికి చుట్టం అండి, ఈ వెధవకు చుట్టం. ఈడు కామన్ రామ్మోహన్ రావు అంటారండి. ఈ పోరం బోగ్గాడు ఇదిగోండి, ఈ భరత్ గాడు, ఈ భరత్ అండి, రాజులపూడి భరత్ కుమార్ అండి. ఇలాంటి వెధవలందరికీ జగదీష్ వెలిగట్ల జగదీష్ అనేవాడు సపోర్ట్ చేసి ఇంతవరకు నా బిడ్డకి నాకు న్యాయం జరగకుండా ఆపేశాడండి. సిఐ వీరబాబుతో కలిసి అక్కడ లాయర్లతో కలిసి ఇంతవరకు నా సైట్ నేను అమ్ముకోలేకపోయానండి. దగ్గర దగ్గర సంవత్సరం నుంచి నేను ఎంపీ హరీష్ గారిని కలుస్తూ వచ్చాను. నా బిడ్డని కార్లు పెట్టి నడవలేదని వీల్ చైర్లు పెట్టుకొని తీసుకుంటూ వెళ్తూ వచ్చాను. పాప ఆయన దేవుళ్ళలాగా హరీష్ గారు అయితే నాకు చంద్రబాబు గారి లాగా ఆదరించారండి, సొంత తమ్ముళ్ళలాగా ఆదరించారు. కాకపోతే ఆయన చెప్పి చేస్తానమ్మా చేస్తానమ్మా అన్నారు, కానీ కింద నన్ను జగదీష్ ఆపేస్తుంటే ఇంకేం చేస్తారండి, ఆయనకు తెలియదు కదా. ఆయన నన్నే కాదు, హరీష్ గారినే కాదు, చంద్రబాబు గారిని అందరినీ కూడా మోసం చేస్తున్నాడు వెలిగట్ల జగదీష్. ఎందుకంటే ఆ వెధవ నికృష్టుడు, సరే స్వయాన మా ఆయన మేనల్లుడు. మా ఆయన కూడా అదే తల బద్దుకొని తల బాధ బద్దలు కొట్టుకొని నా కుటుంబంలోనే యాదవులు ఉన్నప్పుడు ఇంకేం చేస్తావే నువ్వు, చంద్రబాబు గారు ఏం చేస్తారు, హరీష్ గారు ఏం చేస్తారు అని నన్ను తిడుతున్నాడు. నాకు సమస్య ఏంటంటే అండి, నాలుగు గోళ్ల మధ్య ఉంటుంది కుటుంబ సమస్య అండి. ఒక ఆడపిల్లని, ఆ అంగవైకల్యం ఉన్న బిడ్డని వీధికి లాగి కోర్టుల చుట్టూ తిప్పించాలని కుట్రతో ఫోర్జరీ కేసులు పెట్టి హింస పెట్టిన రాజులపూడి సోమశేఖర్ గాని, రాజులపూడి భరత్ కుమార్ గాని, ఈడు కామన రామ్మోహన్ రావు గాని, ఇలాంటి వెధవలందరినీ సపోర్ట్ చేస్తున్న పోలీసులు ఏం చేయాలో, లాయర్లు ఏమనాలో నాకు మాటలు రావట్లేదండి. నాకు చంద్రబాబు గారు ఇచ్చి అప్పుడే సంవత్సరంన్నర అయింది, ఎఫ్ఐఆర్ వేసి సంవత్సరంన్నర అయింది, ఇంతవరకు ఛార్జ్ షీట్ పడలేదండి. వాళ్ళ మీద నేను ఛార్జ్ షీట్ ఏమన్నాను, కామన్ రామ్మోహన్ రావు మీద, ఇంకా వాళ్ళ ఈ పిల్లల మీద కూడా నేను ఛార్జ్ షీట్ ఏమన్నాను, ఇంతవరకు నాకు న్యాయం జరగలేదండి. దయచేసి నాకు వాళ్ళ మీద చర్య తీసుకుని నా బిడ్డకి న్యాయం చేస్తారని నేను పిచ్చిదానిలాగా వెయిట్ చేస్తున్నాను. ఇదిగో నిన్న ఫిజియోథెరపీ చేసేసరికి దానికి మళ్ళీ ఫీవర్ వచ్చేసి మంచం మీద అలా పడిపోయింది. ఏ తప్పు చేయని పసిబిడ్డ మాత్రం మంచాన్ని పడి ఏడుస్తుంది. తప్పులు చేసి హింస పెట్టి ఒక దివ్యాంగురాలకి ఆస్తి దొబ్బేలా చూసిన వెధవలు మాత్రం మహారాజుల్లాగా తిరుగుతున్నారు అక్కడ. ఎందుకంటే సిఐ వీరబాబు గారు కూడా ఏం చేయలేకపోతున్నారటండి, నాకు అర్థం కాలేదు. ఛార్జ్ షీట్ వేయమని చెప్పారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఎన్నాళ్ళు పడుతుందండి? ఎఫ్ఐఆర్ వేసి ఎన్నాళ్ళ ఛార్జ్ షీట్ వేయాలి నాకు తెలియదు. మరి నేనైతే వంట చేసుకునేదాన్ని, నాకు తెలియదు. మరి వాళ్ళైతే చదువుకున్నారు కదా, చదువుకుని సెక్షన్లన్నీ చదువుకునే కదా ఎస్ఐలు, సిఐలు, లాయర్లు అయ్యారు, వాళ్ళకి తెలియదండి ఛార్జ్ షీట్ ఎఫ్ఐఆర్ఎస్ ఎన్నాళ్ళకి ఛార్జ్ షీట్ వేయాలి? సంవత్సరం అయింది. పోయిన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో వేశారు ఎఫ్ఐఆర్, ఇది రెండు వేల ఇరవై ఐదు నవంబర్ డిసెంబర్ వచ్చింది. ఇంతవరకు వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేయకుండా, నాకు ప్రాపర్ గా న్యాయం చేయకుండా, వాళ్ళ మీద యాక్షన్ తీసకుండా ఇలా ప్రొలాంగ్ చేస్తూ వస్తున్నాడు సిఐ వీరబాబు గారు. నాకు ఇంకేమనాలో నాకు అర్థం కావట్లేదు. దానికి ఆ జగదీష్ గాడు అనే కొజ్జగాడు వీళ్ళకి సపోర్టు. అలాంటి ఆ జగదీష్ గాడు వల్లేనండి ఇంతవరకు నా బిడ్డకి న్యాయం చేయలేకపోయాను, నా సైట్ నేను అమ్ముకోలేకపోయాను. లేదంటే ఈ కామన్ రామ్ రామ్మోహన్ రావు గాడు ఎంత, భరత్ గాడు ఎంత. ఎంపీ హరీష్ గారు మాట ఇచ్చినప్పుడు ఆ ఎంపీ హరీష్ గారు చేయలేని పని ఉంటుందా? నాకు తెలియక అడుగుతాను. నా ప్రాపర్టీ నాకు అమ్మించి పెడితే నాకు నా బిడ్డకి ఇంత ప్రాబ్లం రాను కదా, నేను ఇన్ టైంలో నా ఆపరేషన్ చేయించుకుందాను కదా అనే కదా నేను ఫస్ట్ నుంచి ఏడ్చాను. నా బిడ్డ జీవితం చేజారిపోయిన తర్వాత పాపం చంద్రబాబు గారు మూడు కోట్లైనా ఖర్చు పెట్టి అమెరికా పంపిద్దాం అనుకున్నారు, కానీ చేదాటిపోయింది నా బిడ్డ పరిస్థితి. నేను శివ శివ అంటూ ఉన్నంతలో ఏదో ఆయుర్వేదం చేయించుకుంటుందని బతికించుకుంటున్నాను. నా బిడ్డకి న్యాయం చేయమని మొత్తం టీడీపీ సోదరులందరినీ, ఎంఆర్పిఎస్ సోదరులందరినీ, దివ్యాంగ సోదరులందరినీ, ముఖ్యంగా జర్నలిస్టులు, నిజంగా జర్నలిస్టులు మీడియా చేసిన హెల్ప్ అయితే నిజంగా హానెస్ట్లీ చెప్తున్నాడు, I swear. ETV, ETV five వీళ్ళందరూ, హెచ్ఎం టీవీ కావచ్చు, వీళ్ళందరూ నాకు చేసిన హెల్ప్ నా సొంత అన్నదమ్ములు కూడా నాకు చేయలేదండి. నా బిడ్డకి పరిస్థితి రాగానే నా సొంత అన్నయ్యలు కూడా నన్ను వదిలేసిపోయారు. మీ అత్తరోళ్ళు రౌడీలే, వాళ్ళతో మనం పడలేము అనేసి నా బిడ్డను అలా దిక్కులేదల్లా నన్ను నా బిడ్డను రోడ్డు మీద వదిలేశారు. కానీ మీడియా సోదరులందరూ, యూట్యూబర్స్, నా ఎంబీఏ ఫ్రెండ్స్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎవరు కూడా నన్ను వదలలేదండి. ఈ రోజుకి నన్ను అడుగుతున్నారు, పాపకి న్యాయం చేస్తున్నారా, పాపకి ఎలా ఉందమ్మా, పాపకి ఎలా ఉంది. నా ఫ్రెండ్స్ అందరూ హౌస్ వైఫ్లు అండి. వాళ్ళు ఉన్నంతలో పదివేలు, యాభై వేలు, ఇరవై వేలు ఆరు కంగారు పడికే అనేసి ఉన్నంతలో హెల్ప్ చేస్తున్నారు. ఎన్నాళ్ళండి నేను ఊరు కాని ఊరిలో నా బిడ్డను బతికించుకుంటూ ఎలా నేను ఉద్యోగం చేయడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు, పాపనే చూసుకోవాలా, ఉద్యోగమే చేయాలా. నా ఆస్తి నాకు ఇప్పించండి మహాప్రభు అని వేడుకుంటున్నాను. నా బిడ్డకి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని నేను చెప్పానండి. నాకు అన్యాయంగా ఎవరు రూపాయి వద్దు, నాకు కావాల్సిన న్యాయం నాకు చేసి పెడతారని నేను పత్రికా ముఖంగా, ప్రజాముఖంగా ఏ సహాయమో కావాలన్న వెంటనే నాకు ఇది చేస్తున్నారు. సో అందరికీ కూడా నేను చాలా చాలా రుణం నేను వెయిట్ చేస్తున్నాను. Thanks lot.